ఈరోజు దేవుడికి పెట్టిన పువ్వు మర్నాడు పొద్దున్నే ఎలా తీసేసి కొత్త పువ్వు పెడతామో అలాగే ఈరోజు జరిగిన బ్యాడ్స్ అన్నిటిని మైండ్లోంచి తీసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు ఏం గుడ్ జరుగుతుందా అని ఫ్రెష్ మైండ్తో పూజ చేస్తాం కదండి. అలాగే 2025లో జరిగిన బ్యాడ్స్ అన్నీ తీసేసి గుడ్స్ని మాత్రమే గుర్తుపెట్టుకుని గుడ్స్ని జ్ఞాపకాలుగా అనుకొని 2026ని బాగా ఆహ్వానించాం కదా. ఇప్పుడు నేను నా నోటితో చెప్తున్నానండి, బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్. లేట్గా చెప్పినా లేటెస్ట్గా చెప్పాను కదా. నేను నార్మల్గా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్దామని వ్లాగ్ తీశాను. ఈ కళాఖండాన్ని మీరైతే ఏమంటారు? నేనైతే కేక్ అని అనుకున్నాను, కేక్ అనే చేశాను కూడా. దాన్ని మేము టేస్ట్ కూడా చేసాం. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మేము కేక్ కట్ చేసిన కేక్ ఇదేనండి. కేక్ బాగానే వచ్చింది, కానీ హెల్దీగా ఉంటుంది కదా అని నెయ్యి ఎక్కువ వేసేసాను. హెల్దియర్ వర్షన్ కదా, అందుకే కాస్త స్లోగా నచ్చింది అనమాట. ఎలా అయితే మనకి మంచి స్లోగా మన మైండ్కి ఎక్కుతుందో. నేనైతే 2026లో ఫస్ట్ డే బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని కోరుకుంటూ బాయ్ బాయ్.